హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఒక వెరైటీ వంట చేయబోతున్నాను అండి. ఆంధ్రాలో అయితే ఈ వంట చాలా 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 ఫేమస్. ఏ శుభకార్యమైనా సరే చ తప్పకుండా ఈ వంట అయితే చేయాల్సిందే. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. అయితే ఏంటి అది అంటే పనసపొట్టు కూర. నిన్న మార్కెట్కి వెళ్ళానండి. మార్కెట్లో నాకు ఈ పనసకాయ అనేది దొరికింది. యాక్చువల్గా అయితే ఆంధ్రాలో అయితే చక్కగా పనసకాయ కొట్టి పొట్టు రెడీగా పెట్టి మనకు అమ్ముతూ ఉంటారు. సిటీస్లలో బాగా దొరుకుతుంది. కానీ నాకు ఇక్కడ పనస పొట్టు దొరకలేదు కాబట్టి పనసకాయ తీసుకొచ్చి కష్టపడి దాన్ని కొట్టి ఇవాళ నేను కూర చేయబోతున్నాను అనమాట. కొట్టడం అనేది నాకు తీయలేని వీడియో, కానీ చాలా కష్టం అండి. పనసకాయ తెచ్చి పొట్టు కొట్టాలి అంటే చాలా కష్టము. కష్టపడి అయితే కొట్టాను.
దీన్ని ఇప్పుడు బాగా రెండు మూడు సార్లు బాగా కడిగేసి, అంటే నేను కొట్టేటప్పుడే నూనె, పసుపు, ఉప్పు బాగా వేసి కలిపేసాను కాబట్టి మనకి చేతికి అంటుకోదు. ఒకవేళ నూనె లేదు అంటే జిగురు జిగురుగా అనుకు అంటుకుంటూ ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా నీట్గా మనము ఇలాగా కడిగేసేసుకొని కుక్కర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్లో మనకి తగినంత నీళ్లు పోసేసుకొని చక్కగా మునిగేలాగా పెట్టేసుకొని కుక్కరు మూత పెట్టేసేసుకొని ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేదాకా మనం కుక్కర్ ఉంచుకోవాలి.
ఇలా ఉడకబెట్టేసుకోవాలి. మనం పసుపు ఉప్పు కొట్టేటప్పుడే కొంచెం ఉప్పు కలుపుకోవాలి. కొట్టేటప్పుడే పెట్టేసుకొని ఇప్పుడు తర్వాత తక్కువ పడితే మనం ఇప్పుడు కలుపుకుందామే. ఇదైతే నేను రెడీ చేసి పెట్టేశాను. ఇప్పుడు కూర ఎలా చేయాలి అనేది నేను మీకు చూపించబోతున్నాను. మరి చూసేద్దామా? అన్నీ నేను రెడీ చేసేసుకున్నానండి. దీనికి కావాల్సిన వస్తువులు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇది రెడీ చేసేసుకున్నాను. పల్లీలు ఉంటే పల్లీలు వేసుకోవచ్చు, లేదంటే జీడిపప్పులు. ఇవైతే రెడీ చేసుకున్నాను. ఇంకా పోపు సామాను, అది స్పెషల్గా ఏం చెప్పక్కర్లేదు, ప్రతి దాంట్లో వేసుకున్నట్టే పోపు వేసేసుకున్నాను. ఇప్పుడు మనం రెడీ చేసేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకుంటున్నాను. దీంట్లో ఫస్ట్ మనం ఆయిల్ వేసుకోవాలి. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అంటే నాకు కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి నేను త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను. చాలా ఈజీ, చాలా టేస్టీ వంట అండి. చాలా చాలా బాగుంటుంది. నూనె కొంచెం బాగా వేగాక మిరపకాయలు దీంట్లో వేసేసేయాలి. అలాగే కొంచెం ఆవాలు, కొంచెం శనగపప్పు శనగపప్పు మినప్పప్పు వేసేసానండి కలిపి. అలాగే ఇంగువ, అలాగే ఏదైతే నేను తరుక్కున్నానో పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీడిపప్పు కూడా వేసేస్తున్నాను. అయ్యో జీడిపప్పు కూడా వేసేస్తున్నాను. కరివేపాకు బాగా వేగాక ఇవన్నీ కరివేపాకు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఏదైతే ఈ పనస పొట్టు ఉందో చక్కగా వాటర్ అంతా కూడా ఇలాగా పిండేసి దీంట్లో వేసేసేయాలి. చక్కగా మనం దీన్ని ఇలాగా బాగా కలుపుకోవాలి. కొంచెం చింతపండు రసం వేస్తున్నాను, ఎక్కువ వేయద్దు, కొంచెం ఊరికే ఇలాగా కూర మీద ఈ పులుపుతనం అనేది తగలాలి, అందుకని కొంచెం నేను వేసాను. ఎక్కువ వేశారనుకోండి దీని టేస్ట్ మనకి తెలియదు. అంటే పులుపు, ఉప్పు, కారం అన్నీ సమపాళ్ళల్లో ఉంటే కూర అదుర్సండి, చాలా చాలా బాగుంటుంది. పల్లీలు వేసుకోవచ్చు, యాక్చువల్గా నేను జీడిపప్పు వేసాను, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇలా కలిపేసుకొని మళ్ళీ ఇంకొకసారి మనం మూత పెట్టేద్దాము. ఇంకొక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మనం బాగా ఉడికాక తీద్దాం. ఆల్రెడీ నేను ఉప్పు వేసానండి, కానీ అది మనం తరిగేటప్పుడు వేస్తాం కాబట్టి సరిపోదు. ఇప్పుడు నేను మళ్ళీ కొంచెం వేస్తున్నాను, కొంచెమే వేసుకోవాలి, ఆల్రెడీ ఉప్పు ఉంది కాబట్టి. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని చక్కగా మూత పెట్టేసామనుకోండి ఇంకాసేపు బాగా మగ్గుతుంది. కాసేపు మూత పెట్టేస్తాను. ఇదిగోండి, సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది. ఇంకా దీంట్లో మనం ఫైనల్గా ఒక టచ్ ఇవ్వాలి, అదేంటని చూపిస్తాను. కూర అయితే అయిపోయింది, ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు ఫైనల్ స్టేజ్లో మనం ఏం చేయాలి అంటే స్టవ్ ఆర్పేయాలి. ఫస్ట్ స్టవ్ ఆర్పేయి, కూర అయిపోయింది అనుకోకండి, ఇంకా ఉంది. దీంట్లో ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవలసిన విషయం ఏంటి అంటే, పనసపొట్టు కూర చేసినప్పుడు దాంట్లో మెయిన్ టేస్ట్కి ఏముంటుంది అంటే ఆవ. ఇది వేస్తేనే ఈ పనస పొట్టుకి టేస్ట్ వస్తుంది. అయితే ఎలా వేయాలి అంటే, మనం కూరంతా అయిపోయాక స్టవ్ ఆపేసేయాలి. ఎప్పుడైనా సరే కూరల్లో ఆవ పెట్టేటప్పుడు స్టవ్ వెలిగించి ఆవ పెట్టి కలపకూడదు. అలా కలిపితే కూర చేదొచ్చేస్తుంది. ఈ ఒక్క టెక్నిక్ మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. పనసపొట్టు కూర చేసేటప్పుడు స్టవ్ ఆర్పేసి ఈ ఆవ అనేది దాంట్లో పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆపేసి ఆ పని చేయాలి. మరి చేసేద్దామా ఇప్పుడు? ఈ ఆవ మనము కొంచెం వాటర్ కలుపుకొని దీంట్లో వేసి బాగా కలిపేసేయాలి. దీంట్లో వేసేసాను. ఇప్పుడు దీన్ని మనం బాగా కలిపేసుకోవాలి. మెయిన్ ఏంటంటే అండి, ఈ పనసపట్టు కూరకి టేస్ట్ ఆవ. ఆవబెట్టి పనసపట్టు కూర అంటారు కదా, పులిహార పోపేసేసి ఆవబెట్టి పనసపట్టు కూర చేయడం చేయడం అంటారు ఆంధ్రాలో. అంతే అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉందండి. అందులో ఈ జీడిపప్పుతో ఇలా అద్దుకొని తింటుంటే ఉట్టి కూర తినేయచ్చు, అంత బాగుంది. అయిపోయింది. ఒకసారి దగ్గర నుంచి చూద్దామా? చూసారా అండి, చాలా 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 బాగా వచ్చింది. చాలా చాలా టేస్టీగా ఉంది. పసుపు అది ఆల్రెడీ నేను కొట్టేటప్పుడు వేసేసాను కాబట్టి మళ్ళీ వేయలేదు. చూసారా ఎంత బాగుందో. సరే అండి, పనసపొట్టు కూర రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంది. ఈ పనసపొట్టు కూర మా అన్నయ్య వాళ్ళకి ఇద్దామని పట్టుకెళ్తున్నాను. అంటే వాళ్ళకి ఈ పనసపొట్టు కూర అనేది చాలా తక్కువ చేసుకుంటారనమాట. టేస్ట్ చూపిద్దామని ఇవాళ పనిగా చేసి తీసుకెళ్తున్నాను. ఓకేనా? మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.